Hello everyone, welcome to our channel. ఈరోజు అయితే ఇంట్లోకి కొన్ని సరుకులు తీసుకుందామని డీమార్ట్కి అయితే వెళ్ళినాం. అయితే ఇంట్లో వెళ్ళే ముందు అనుకుంది ఒకటి, అక్కడికి వెళ్ళాక అయ్యింది అయితే ఒకటి. ఏదో తీసుకుందామని వెళ్ళి ఇంకేదో అయితే తీసుకున్నాం. ఇంకా అదే కదా డీమార్ట్ మ్యాజిక్, ఏదో తీసుకుందామని వెళ్తాం, ఇంకేదో తీసుకొని బిల్ అయితే తడిసి మోపడి చేసుకుంటాం. ఇంతకీ మేమేం తీసుకుందాం అనుకున్నాం, ఏం తీసుకున్నాం ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా షాపింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ట్రాలీలో అయితే మేము తీసుకున్న సామాన్లన్నీ తీసుకొని బయటకైతే వచ్చేసినాం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ఫుడ్ స్టాల్ చూసి మనసు లాగుతుంటే ఊరుకుంటామా? ఫస్ట్ అయితే ఒక మసాలా పాప్కార్న్ తీసుకున్నాము. ఆ తర్వాత పక్కనే ఉన్న పిజ్జా స్టాల్లో ఒక చీజ్ ఆనియన్ పిజ్జా అయితే ఆర్డర్ చేసినాము. అది రావడానికి మాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. ఇంకా అది వచ్చాక అక్కడే కూర్చొని పిజ్జా అయితే తినేసి ఇంకా మేము తీసుకున్న సామాన్లు అయితే మేము ఇంటి నుంచి తెచ్చుకున్న కవర్లో అయితే వేసుకుంటున్నాము. అదేంటో ఇంత పెద్ద బిల్ చేస్తాము, కానీ ఒక్క కవర్ కోసం వెనక ముందు చేస్తాము, ఇంటి నుంచి కవరే తెచ్చుకుంటాము. మీరు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. ఇంకా మేమైతే సరుకులన్నీ బ్యాగ్లో వేసుకొని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాము. ఇంటికి వెళ్ళాకైతే చూపిస్తాను ఏమేం సరుకులు తీసుకున్నాం, మాకు ఎంత బిల్ అయిందో. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. నచ్చితే లైక్ చేయండి. సో ఇంటికైతే వచ్చేసినాం, మా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఏమేమి తీసుకున్నామో, మా బిల్ ఎంత అయిపోయిందో వీడియోలో చూసేయండి. మొత్తం ఇన్ని సరుకులకు మా బిల్ అయితే 5000 ప్లస్ అయింది. సో ఇప్పుడు ఏంటేంటో చూద్దాము. Soya sauce, chilli sauce, tomato sauce, hand towels, ఇంకా ఇది బిర్యానీలోకి నల్ల ఇలాచీలు, దాల్చిన చెక్క, ఇంకా గులాబ్ జామున్ మిక్స్ కూడా తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇది మ్యాగీ మసాలా, ఇంకా నెయ్యి, ప్లేట్స్. ఇవైతే చూడగానే భలే నచ్చినాయి, అందుకోసం ఇవి తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా వినిగర్, సాల్ట్ స్ప్రింక్లర్స్ 3 తీసుకున్నాము. ఇంకా నాన్ స్టిక్ ప్యాన్ ఒకటి. నెక్స్ట్ పప్పు డబ్బాల సెట్. మొత్తం దీంట్లో అయితే 6 వచ్చినాయి. ఇది 90 రూపీస్ పడింది. ఇంకా పెద్ద థమ్స్అప్, మా ఇంట్లో ఫుల్ థమ్స్అప్ లవర్స్ ఉన్నారు, సో అందుకోసం ఇంత పెద్ద థమ్స్అప్. ఇదైతే మా బుడ్డోడి కోసం తీసుకున్నాము. అక్కడే ఆల్రెడీ 2 తినేసిండు.
నెక్స్ట్ ఇది మెయిన్ థింగ్, డీమార్ట్కి వెళ్ళడానికి మెయిన్ థింగ్ ఇది పెద్ద ఆయిల్ can. ఇది మాకు 2000 ప్లస్ పడింది, 2125 రూపీస్. ఇది ఒక్కదానికోసం వెళ్ళి ఇవన్నీ సరుకులు తీసుకున్నాము. ఇంకా ఇవైతే టీ షర్ట్స్, షార్ట్స్ తీసుకున్నాము. సో ఇంతే అండి ఈ డీమార్ట్ సరుకులు మావి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అంతే ఇంకా ఈ వీడియో. Bye bye.